హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. This is Vangala Raju, welcome to our channel. మీరు ఇక్కడ చూస్తున్న జాతీయ పతాకం 200 అడుగుల జాతీయ పతాకం అండి. ఈ పతాకంతో విద్యార్థులు అందరూ కూడా ర్యాలీ చేస్తున్నారు. ఈ ర్యాలీని వార్డు కార్పొరేటర్ ముక్క కిషోర్ గారు, స్కూల్ హెచ్ఎం జయంత్ రాధకుమార్ గారు ప్రారంభించారండి. ఈ ర్యాలీ మొత్తం కూడా ఆ స్కూల్ పీడి రత్నం గారి ఆధ్వర్యంలో జరిగిందండి. ఈ జాతీయ పతాకాన్ని రోటరీ క్లబ్ గారు అందజేశారు. మీరు ఇక్కడ చూడొచ్చు, రౌండ్గా ర్యాలీ ఉందండి. జాతీయ పతాకం కింద విద్యార్థులు నిలబడి ర్యాలీ అలాగా రౌండ్ తిరుగుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా దీన్ని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాలని కోరుకుంటున్నానండి. గవర్నమెంట్ స్కూల్లో ఇటువంటి ర్యాలీలు నిర్వహించడం చాలా హ్యాపీగా ఉంటుంది అందరికీ కూడా. మాకు కూడా చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడొచ్చు, చూసారండి ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు, జాతీయ పతాకాన్ని విద్యార్థులు అందరూ పట్టుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మాకు చాలా సంతోషంగా ఉందని చెప్పేసి విద్యార్థులు అందరూ కూడా చాలా హ్యాపీగా చూపిస్తున్నారు. జాతీయ పతాకాన్ని పట్టుకోవడమే మాకు. చూడండి ఫ్రెండ్స్, విద్యార్థులు అందరూ కూడా చాలా సంతోషంగా గడుపుతున్నారు. జాతీయ పతాకాన్ని పట్టుకోవడానికి మాకు చాలా అవకాశం దొరికిందని చెప్పేసి వాళ్ళు సంతోషంగా నవ్వుకుంటున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, జాతీయ పతాకాన్ని పట్టుకోవడం మాకు ఆనందంగా ఉందని చెప్పేసి వాళ్ళందరూ హ్యాపీగా సంతోషంగా నవ్వుకుంటున్నారు. ప్రభుత్వ పాఠశాలలో చాలా చాలా మంచి కార్యక్రమాలు చేస్తున్నారు ఫ్రెండ్స్. కార్పొరేట్ స్కూల్కు ధీటుగా ఈ ప్రభుత్వ స్కూళ్ళల్లో ఉపాధ్యాయులు, హెచ్ఎం గారు, స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ, వ్యాయామ ఉపాధ్యాయులు అందరూ కూడా విద్యార్థులను ప్రోత్సహిస్తున్నారు ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా గవర్నమెంట్ స్కూల్లోనే పిల్లలను చేర్పించుకోవాలని వాళ్ళందరూ కూడా కోరుకుంటున్నారు. చాలా బాగుందండి. ప్రభుత్వ పాఠశాలలో మంచి ఎడ్యుకేషన్ వస్తుంది. అందరూ క్వాలిఫైడ్ టీచర్లు కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా బాగా చదివిస్తున్నారు ఫ్రెండ్స్ వీళ్ళందరూ కూడా.
ఫ్రెండ్స్, చూసారండి, మన ఎన్సీసీ ఆఫీసర్ ఎంఎంవి విశ్వనాథం గారు ఈయన, ఈమె పీడీ వ్యాయామ ఉపాధ్యాయురాలు రత్నం గారు. వీరిద్దరు కూడా సంభాషణలు చేస్తున్నారు చూడండి. రోటరీ క్లబ్ ప్రతినిధి అని ఈయన. ఈ స్టూడెంట్స్ అందరూ కూడా జాతీయ పతాకాన్ని పట్టుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఆ బోర్డు మహావిశాఖ నగరపాలక సంస్థ ప్రభుత్వ పాఠశాల ఉంది. రోటరీ క్లబ్ ప్రతినిధి, ఎన్సీసీ ఆఫీసర్, వ్యాయామ ఉపాధ్యాయురాలు రత్నం గారు డిస్కషన్ చేస్తున్నారు. జాతీయ పతాకాన్ని చాలా హ్యాపీగా అందరు పట్టుకున్నారు. చూడండి ఫ్రెండ్స్, రోటరీ క్లబ్ బ్యానర్ కనిపిస్తుంది. రోటరీ క్లబ్ ప్రతినిధులే ఈ జాతీయ పతాకాన్ని స్పాన్సర్ చేశారండి. 200 అడుగులండి జాతీయ పతాకం, 200 అడుగులు.